omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఒక్క నిమిషం ఆగు, రెండు నిమిషాలు నా కళ్ళలోకి చూస్తూ నేను చెప్పేది పూర్తిగా విను బిడ్డా. ఇది విన్నాక బాబా నిజం తండ్రి అని నువ్వే అంటావు తల్లి. నీ సాయిని నమ్మి వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు అనేది చూడబోయే ముందు ముందుగా అందరికీ గురువారం శుభాకాంక్షలండి. బాబాగారి దయ వల్ల మీకు మీ కుటుంబ సభ్యులకు అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక మరి ఈ గురువారం రోజు బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ మనసు ఎప్పుడూ కూడా ఎంతో ఆందోళనగా ఉంటుంది కదా. నీకు నువ్వు ఎంత సర్ది చెప్పుకున్నా కానీ నీ మనసు నీ మాట వినడం లేదు. ప్రతి నిమిషం నువ్వు ఆలోచిస్తూ ఏదో కోల్పోయినట్టు బాధపడుతూ ఉన్నావు కదమ్మా. దీనికి కారణం ఏంటో తెలుసా? కొన్ని కర్మఫలాలు. ఆ కర్మఫలాల వలనే నీకు ఈ విధంగా జరుగుతుంది. ఇక వాటన్నిటినీ తొలగించి నువ్వు ఆనందంగా ఉండాలంటే నువ్వు ఏం పెద్ద పెద్ద పూజలు చేయనవసరం లేదు తల్లి. న్యాయంగా ఉంటూ న్యాయమైన పనులు చేస్తే తప్పకుండా నీ కర్మఫలాలన్నీ తొలగిపోతాయి. ఇక ఏం చేయాలో తెలియక దిక్కు తోచని స్థితిలో ఉన్నావు కదా. అలాంటి సమయాల్లో నీకు నీ ఆరోగ్యం కూడా సహకరించడం లేదు కదమ్మా. అలాంటి సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నేను ఎంత కష్టమైనా భరిస్తాను, ఎన్ని సమస్యలైనా ఎదుర్కొంటాను, కానీ నా ఆరోగ్యాన్ని బాగు చేయి తండ్రి అని నువ్వు నన్ను అడిగావు కదమ్మా. అలాంటి నీకు ఒక్క విషయం చెప్పనా? నీ ఆరోగ్యం బాలేదని నీకు ఎవరు చెప్పారు చెప్పు? నీ ఆరోగ్యం చాలా బాగుంది బిడ్డా. మరి ఎందుకు తండ్రి నాకు ఇలా ఉంది అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. వాటన్నిటికీ నీ మనసే కారణమమ్మా. నువ్వు ఒంటరివి అని నువ్వు ఫీల్ అవుతున్నావు. నిన్ను ఎవరు అర్థం చేసుకోవడం లేదని, పట్టించుకోవడం లేదని ఒంటరిగా బాధపడుతున్నావు. నీకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎంత పెద్ద బాధ వచ్చినా, ఇంకా నీ మనసులో అలజడిగా ఉన్నా కానీ, ఇలా ఏదైనా కానీ ప్రతిదీ నువ్వు నాతో చెప్పుకో బిడ్డా. అలా నువ్వు నాకు చెప్పే ప్రతి క్షణం నువ్వు కళ్ళు మూసుకొని నన్నే ప్రార్థిస్తున్నావు. అలా నువ్వు కళ్ళు మూసుకోవడం వలనే నీకు నా ఓదార్పుని అందించలేకపోతున్నానమ్మా. కాబట్టి ఇంకెప్పుడైనా నువ్వు నా దగ్గరకు వచ్చి మొర పెట్టుకునేటప్పుడు కేవలం రెండే రెండు నిమిషాలు నా కళ్ళల్లోకి చూడు బిడ్డా.
ఆ క్షణం నీ మనసులో ఉన్న బాధంతా నేను తొలగిస్తాను. నీ భారమంతా దించి నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉండేలా చేస్తాను. నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ నా కళ్ళ ద్వారానే సమాధానమిస్తాను. నీ ప్రతి సమస్యకు కూడా పరిష్కారం ఇస్తాను బిడ్డ. నా చూపుతోనే నీ ప్రతి అడుగు కూడా వేయిస్తాను. కాబట్టి ఇక నువ్వు దేనికి కూడా భయపడకు, బాధపడకు. నువ్వు నా బిడ్డవమ్మా. నీ మంచి చెడు, కష్టం సుఖం అన్నీ నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఈ లోకాన్ని నా రెండు కళ్ళతో పరిపాలిస్తున్నాను. ఇప్పుడు నీకున్న కష్టమే పెద్దది అని నువ్వు భ్రమపడుతున్నావు కదా. ఆ కష్టాన్ని ఈ ప్రపంచంలో ఎవరూ భరించలేరు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నీ కష్టం చాలా చిన్నది బిడ్డా. అందులో నుంచి నువ్వు బయటపడాలంటే ముందు నువ్వు ఒంటరివి అనే ఆలోచన నుంచి బయటపడు. నీ మనసుని దృఢంగా ఉంచుకో. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచిగా జరుగుతుంది. ఎప్పుడైతే నువ్వు నమ్మకాన్ని పెంచుకుంటావో ఆ క్షణం నుంచి నీకు ఓటమి ఉండదు, అంతా విజయమే వస్తుంది. నువ్వు పట్టిందల్లా బంగారంలా మారుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డా. నీకు ఏమి కావాలన్నా ధైర్యంగా నా కళ్ళలోకి చూసి అడుగు. అర్థమైంది కదా? నా కళ్ళలోనే నీ ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. నమ్మకంతో నీ పని మొదలుపెట్టు తల్లి, తప్పకుండా నీకు విజయం వస్తుందమ్మా. నీకు ఏదైనా విషయంలో సందేహం ఉన్నట్లయితే నీ ఇంటిలోనే ఉన్న నా విగ్రహం ముందు కానీ ఫోటో ముందు కానీ కూర్చొని నీ సమస్యను ధైర్యంగా నాతో చెప్పుకొని నా కళ్ళలోకి చూడు బిడ్డ. వెంటనే నీకు పరిష్కార మార్గం దొరుకుతుందమ్మా. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా? వేసే ప్రతి అడుగు ఎంత ముఖ్యమో అలానే మాట్లాడే ప్రతి మాట కూడా అంతే ముఖ్యమైనది. కాబట్టి ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరులకు సలహా ఇచ్చేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో అమ్మా. అదే నిన్ను మంచి దారిలో నడిపిస్తుంది. నీ saimaatalu గుర్తుంచుకొని ఆనందంగా ఉండు బిడ్డా. నీ జీవితాన్ని అందంగా ఆనందంగా మార్చుకో. ఆ బాధ్యత నీది, నాది, ఇద్దరిది తల్లి. ధైర్యంగా ఉండు, నేను అంతా నీకు మంచిగా జరిగేలా చేస్తాను అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.